నేను మొత్తం చెప్తా. ఇప్పుడే వచ్చినటువంటి పెద్దలు మా యువజన నాయకుడు పృథ్వీ యాదవ్ గారు వారి అభిప్రాయం తెలియజేయాలి.
అందరికి దండాలు, జై బీసీ, జై తెలంగాణ. ఆలస్యం అయిపోయింది బాగా, వేరే ఒక మీటింగ్లో ఉండే ఉస్మానియా యూనివర్సిటీలో, అక్కడికి వచ్చారు, లేట్ అయిపోయింది, క్షమించాలి. సరే, ఏం మాట్లాడిండ్రో ఏం తీర్మానాలు చేసిరో నాకు ఎరకలేదు, కానీ ఒకరు వస్తుంటే ఒకటి ఇంటి ఇన్న అన్నది ఏదో రాజకీయ పార్టీ అన్నట్టుగా అది లైవ్లో ఇట్లా జస్ట్ ఇట్లా ఆన్ చేస్తే రాజకీయ పార్టీ అన్నాడు అన్నారు. దాని మీద సుదీర్ఘంగా చర్చ చేద్దాం, చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. కానీ ఎవరెవరు ఎంత టైం పెడతారు, గ్రౌండ్ అయితే మంచిగా ఉన్నది, ప్రస్తుతానికైతే బాగున్నది. కానీ ప్రాపర్గా ఎవరెవరు ఏం టైం పెడతారు, ఎవరెవరు కమిట్మెంట్, రాజకీయ ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా వదిలేసి రాజకీయ పరమైన ఐడియాలజికల్ కొంతమందితోటి సోపతి లోపట్నో బయటనో ఉంటుంది కదా జరంతా, నాకు నా ఐడియాలజీ గిటు మ్యాచ్ అవుతుంది, నా ఐడియాలజీ గట్టు మ్యాచ్ అవుతుంది అనేది అన్ని కనుక తీసి ఒక దగ్గరకు వచ్చి కూర్చొని దాని మీద కనుక చర్చలు కనుక చేయగలిగితే అప్పుడు చూద్దాం. అది దాన్ని దాన్ని తీసుకుపోవాలంటే అది సామాన్యమైన విషయం అయితే కాదు, ఒక రాజకీయ పార్టీ పెట్టి సక్సెస్ అవ్వడం అనేది కాదు. కానీ ఇప్పుడు గ్రౌండ్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, ఉద్యమాలు చేసిన నేపథ్యం ఉంది, బీసీలుగా బీసీ ఉద్యమాలలో పనిచేసిన అనుభవాలు కూడా ఉన్నాయి. బయట కూడా చాలా మంది నిన్న నేను ఈ ఎంఆర్పిఎస్ కు సంబంధించినటువంటి ఏబిసిడి వర్గీకరణ సంబంధించిన మీటింగ్ పోతే చాలా బీసీల కళాకారులు కావచ్చు, ఎస్సీల కళాకారులు, మాదిగ మాదిగోళ్ళకి సంబంధించిన అందరు కూర్చుంటే కూడా అందరూ వాళ్ళు కూడా అంటున్నారు, అన్నా మీరు బీసీలు కనుక ముంగడ పడేది ఉంటే మేము మొత్తం ఆర్గనైజేషన్ స్థాయిలో మేము వచ్చి మీతో సపోర్ట్ చేస్తానుగా ఉన్నామని చెప్పని అందరు అంటున్నారు. కానీ ఈ వాతావరణాన్ని కరెక్ట్ గా వాడుకునేటువంటి brilliant and creative communities, begging communities గా దా పోయిన ప్రతి మీటింగ్ లో చెప్తూనే ఉంటా. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇంకా కొంత బ్రెయిన్ స్ట్రామింగ్ ఉన్నది, పదమూడు ఉన్నది బ్రెయిన్ స్ట్రామింగ్. ఎట్లా ఓట్లు మనోళ్లను మన జాతులను ఒక్క దగ్గర తీసుకొచ్చే దాని మీద ఇంకా సుదీర్ఘంగా ఇంకా చర్చ చేసి కాగితాల మటుకు, ఉపన్యాసాల మటుకు, మైకాసురుల కాడికి పరిమితం కాకుండా గ్రామాలకు పోయి కింది స్థాయిలో ఓవర్ నైట్ మనం పోయి మా ఓటు నిలబడ్డాడు ఓటేయమంటే కూడా జనం ఏం ఓటేసే సిచ్యువేషన్స్ లో లేరు జనం. చాలా మంది పైసలకు కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఈక్వేషన్స్. మన మనోడికి ఎక్కువ పార్టీల గురించి అంటే గల్లాలు పట్టుకొని గొడ్డ గొడ్డలు పట్టుకొని నరుక్కుంటే స్థాయిలో ఉన్నారు, అన్నదమ్ములను కొట్లాడుకునే స్థాయి దాకా పార్టీలు తీసుకుపోయి పెట్టినాయి. కానీ దానికెళ్ళి బయటికి తీసుకొచ్చి అసలు అధికారంలో ఉన్నటువంటి మజా ఏంటిది, అసలు వాళ్ళు ఎందుకు ఇప్పటివరకు చిన్న కులాలు కావచ్చు, చిన్న సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు, సంఖ్యాబలం లేనటువంటి వాళ్ళు, సంఖ్యాబలం ఉన్నటువంటి కులాల మీద ఆధిపత్యం ఎట్లా చేస్తున్నారనే దాని మీద ఇంకా కూలంకుషంగా చర్చ జరిగి కొంతమంది త్యాగాలు చేయాలి. ఇప్పుడు కావాల్సిన వాళ్ళు ఎవరంటే కింగ్స్ కాదు, కింగ్ మేకర్స్ కావాలి. ఈ కింగ్ మేకర్స్ కూడా ఎవరు ఉంటారు అనేది కూడా స్పష్ట స్పష్టత ఉండాలి. నాకు తెలిసి ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థలో ఎవరికి కూడా బీసీల మీద మాత్రం ప్రేమ లేదు. బరాబరి కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఎవరైనా పర్వాలేదు, ఎవరికి బీసీల మీద ప్రేమ లేదు. ఎవరికన్నా భ్రమలుంటే కాంగ్రెస్ ఏదో చేస్తుంది, బీజేపీ చేస్తుంది అంటే మాత్రం అది అది ఉట్టి ఏంటంటే మనం ఏదో మనకు మనం ఫూల్ చేసుకుంటున్నట్టు తప్ప ఎవరు ఏ పార్టీ ఏం చేయదు. అక్కడ నిజంగా ఇప్పుడు నేను అనుకుంటు నేను అంటున్నా ఇప్పుడు ఈ బీసీ జనగణన జరుగుతూ ఉన్నది కదా, అంతా మొత్తం తప్పుల తడకెళ్తే చూడండి మీరు, అది ఉట్టిగా ఫాల్స్, అది నాకు తెలిసైతే అది ఏముండదు. ఒకవేళ రాహుల్ గాంధీ గానికి రాహుల్ గాంధీ కనుక నిజంగా కూడా బీసీల మీద చేయాలని కనుక ఏమైనా ఉండేది ఉంటే ఆయన మేనిఫెస్టోలో పెట్టింది నలభై రెండు శాతం ఉంది కదా, ఆయన ఇయ్యని ఫస్ట్ ఆయన ఇచ్చేది ఉంటే నమ్ముదాం. వాళ్ళు అంటున్నారు కదా దేశం మొత్తం పట్టుకొని రాజ్యాంగం చేతులు పట్టుకొని దేశం మొత్తం తిరుగుతున్నాడు. ఇప్పుడు చాలా మంది చాలా మాట్లాడిండొచ్చు చాలా మాట్లాడిండొచ్చు రాజ్యాంగం పక్కకైనా నీ మేనిఫెస్టో నువ్వేం పెట్టినావో అది ఒకటి అమలు చేసాలి. ఎందుకంటే అసెంబ్లీలో టికెట్ ఇయ్యలే, ఇస్తే మనోడు ఎవడైనా మొత్తుకుంటాడని ఉంటాడు కదా, నాకు లోపల నీకు లోపల పోయి పేదోని గురించి కొట్లాడుతూ ఉంటాడు కదా. లేరు అట్లా ఎవరు లేరు లేరు కనుక ఎంత టాలెంట్ ఉన్నా మాకు వకుళాభరణం కృష్ణమూర్తి కృష్ణమూర్తి అన్న పోయి కూర్చొని అదే కమిషన్ల కాడ కూర్చున్నారు. మా బిఎస్ రాములు సార్ కూడా అది అయిపోయినాక గిట్లనే కూర్చున్నారు. మళ్ళీ వీళ్ళు ఆడ కూర్చోవాలి. మా సార్ ఊకే చెప్తాడు పార్లమెంట్ లో కూర్చోవాల్సిన మా సారు ఎడ్యుకేషన్ కమిషన్ మెంబర్ కాడికి తృప్తి పడి కూర్చుంటున్నాం మనం. ఎవరు పిఎల్ విశ్వేశ్వరరావు చెప్పండి, ఒక్కొక్క ఎమ్మెల్యే ఉన్నాడా కానీ మాట్లాడాడు, పదిలో ఎమ్మెల్యే రమ్మని చెప్పండి, కానీ ఒక్కని గురించి రమ్మని చెప్పండి. టాలెంట్ ఉంది మన దగ్గర, బ్రెయిన్ ఉంది, కానీ ఇంకా వాళ్ళ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, పడిగాపులు కావాల్సిన అవసరం లేదు. నేను రిక్వెస్ట్ అని చెప్తున్నా, సార్ల మీద అభిమానంతో చెప్తున్నా, అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం ఈ భ్రమలలో వండుకుంటే నిజంగా బీసీల గురించి ఏమైనా చేయాలంటే మాత్రం తటపర అన్ని అన్ని ఆడ పడేసేసి బయటకు వచ్చి కనుక మీరు ఎంత టైం ఇస్తారో అంతనే తిరిగేటందుకు మా బోటలో వచ్చే మంది కిందున్నాం. జనం కూడా తయారున్నారు, కుల సంఘాలు కూడా దిక్కు లేకుండా చూస్తున్నాయి. గ్రామాల్లో చదువుకున్న నిరుద్యోగులు కూడా అడుగుతున్నారు, ఎన్ని రోజులన్నా ఈ బానిసత్వం ఎన్ని రోజులు చేయాలి, ఇప్పుడు పట్టుకొని పోదామంటే తుపాకులు పట్టుకొని పోదామంటే అన్నలలో కూడా పోయేటట్లేదు, అన్నలు కూడా అయిపోయారు, అన్నల కథ కూడా కథ అయిపోయిందండి. యథార్థంగా చెప్తున్నాను, క్యాంపస్ లో కూడా చెప్తున్నారు, ఏం చేయాలన్నారు, ముప్పై ఏళ్ళు ముప్పై రెండు ఏళ్ళు అయిపోయినా ఇంటికాడ అడుగుతున్నారు, అటు పోదామంటే అటు దారి లేదు, ఇక పిల్లలు చూద్దామంటే పిల్లలు కూడా దొరుకుతలేరని ఇట్లా అయిపోయింది. వాస్ ఫ్యాక్ట్ చెప్తున్నాను నేను, జనం లోపల చర్చలు ఉన్నాయి. నిరుద్యోగులు చాలా మంది మొన్న గ్రూప్ వన్ మూమెంట్స్ తిరిగిన వాళ్ళ లోపల కూడా పెద్ద సంఘర్షణ జరుగుతున్నది, ఏంది ఇదంతా ఎటుపోతున్నదని. అందుకని ఏంటంటే ఇప్పుడు నేను ఉపన్యాసం దంచుతున్నాను అనుకోకండి, కానీ ఒకటే ఏంటంటే ఈ పార్టీలు ఏమో చేస్తాయని ఇప్పుడు ఇవాటి నుంచే మొదలు పెట్టాలి మనం. అదే రాహుల్ గాంధీ నువ్వు నీ నీ నీది ఇస్తావో ఏదో సస్తావో పక్కకు పడేసేయి, నువ్వు నౌకర్లు ఇస్తాను, ఏది నీ బీసీలకు ఇంత ఫండ్ ఇస్తాను అన్ని చెప్పినావు కదా, అవన్నీ వాటి సంగతి ఏంది నువ్వు అమలు చేయి, అది ఏమొస్తుందో నాకైతే నమ్మకం వస్తలే లేదు. నలభై రెండు శాతం ఆ పార్టీలు ఎవరైనా కానీ ఎవరెవరు ప్రామిస్ చేస్తారో వాళ్ళందరూ వాళ్ళు ఇవ్వాలని చెప్పని మనం ఈ వేదిక కూడా మీరు ఏం తీర్మానం చేసినా నాకు ఎరకలే, కానీ ఈ తీర్మానం కూడా కనుక అందులో కలిపి ఒకటే అందరికీ చెప్పేది ఏంటంటే చేతులే దండం పెట్టి మన కమ్యూనిటీలకు చాలా మీటింగ్లు అయిపోయినాయి, పని చేసేందుకు ఎవరున్నారో పని చేసేందుకు వచ్చేమని చేసేది ఉంటే ఆ తర్వాత రాజకీయ పార్టీ అవుతుందా ఇంకెట్లయితుంది అనేది ప్రాపర్గా తీసుకుపోదాం, తీసుకుపోయి శత్రువును కొట్టే బలం సంపాదించుదాం. లట్టు పట్టుకొని మూడు సంవత్సరాలట కడసాగు తిప్పి మూలకున్న ముసల్లాన్ని కొట్టినట్టు మాత్రం మనం చేయొద్దు. ఆ నిజంగా కొట్టేది ఉంటే రాజ్యాధికారం సైడ్ కనుక పోదాం. దాని గురించి ఎటువంటి మీటింగ్లైనా ఎక్కడైనా ఆది రాత్ మా సొంటలో మాత్రం తయారున్నామని చెప్పి మీ అందరికీ చెప్తున్నా. కానీ ఏంటంటే ఒక వ్యూహాత్మకంగా పోవాలి, ఫెయిల్ కావద్దు మనం.
కొండంత రాగం తీసి ఏదో పాట పాడినట్టు మాత్రం కాకుండా పక్క అందరికి అందరం అందరూ అందరు మేధావులే ఉన్నాం ఇక్కడ అందరం. కానీ ఎక్కడో దగ్గర మన లోపల ఏదో భయమా లేకపోతే ఏం చేయగలుగుతాము పైసలకా దేనికో వచ్చాడు మంది మన మన సెక్షన్లలో కూడా ఉన్నారు కదా పైసలు ఉన్న వాళ్ళు, మన దాంట్లో కూడా ఉన్నారు. పోదాం కూర్చుందాం మన ఖర్చుల మండ వాటు ఎట్లా తిరుగుదాం ఏందనేది, కానీ అందరినీ కలుపుకొని పోయేటువంటి ఆలోచన చేసి కనుక ముందు పోదామని చెప్పని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. Thank you so much.